మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్లో వచ్చిన cinema war 2. Indian box office దగ్గర war 2 cinema block buster కలెక్షన్స్ తో రన్ అవుతోంది. సోషల్ మీడియాలో ఈ సినిమాకి యావరేజ్ టాక్ ఇచ్చారు, కానీ ఆఫ్లైన్ లో మాత్రం ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ రన్ అవుతోంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ తో పాటు నార్త్ ఆడియన్స్ కి ఈ సినిమా నచ్చేయడంతో ఇండిపెండెన్స్ డే రోజు ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ బ్రహ్మరథం పట్టారు. రెండవ రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ అయితే వచ్చాయి. మొదటి రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి 22 కోట్ల షేర్ తో పాటు 35 కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. సెకండ్ డే రోజు ఈ సినిమాకి మన 2 స్టేట్స్ లో దిమ్మ తిరిగే నెంబర్ అయితే వచ్చింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు 90 కోట్ల రేంజ్ లో గ్రాస్ నెంబర్ ని సాధించిన ఈ సినిమాకి 2 డేస్ లో 150 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే వచ్చింది. ముఖ్యంగా హిందీ లాంగ్వేజ్ లో ఈ సినిమాకి సెకండ్ డే రోజు ఫస్ట్ డే కన్నా ఎక్కువ కలెక్షన్స్ రావడంతో లాంగ్ రన్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా క్రియేట్ చేసే రికార్డుల్ని ఆపడం కష్టమని చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర war 2 cinema super hit అవ్వాలి అంటే 307 కోట్ల షేర్ ని సాధించాలి. రెండు రోజుల్లోనే ఆల్మోస్ట్ 70 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ కలెక్షన్స్ రావాలి అంటే మరో 220 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మన 2 స్టేట్స్ తో పాటు హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి సాటర్డే ఇంకా సండే రోజు దిమ్మ తిరిగే రేంజ్ లో 95% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి బీభత్సమైన లాంగ్ రన్ ఉండటంతో హిందీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఫస్ట్ వీకెండ్ కే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం అయితే ఉంది. సినిమాలో మన యంగ్ టైగర్ NTR క్యారెక్టర్ కి హిందీ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. మన యంగ్ టైగర్ NTR పర్ఫార్మెన్స్ కి రెండవ రోజు నుంచి యునానిమస్ గా అద్భుతమైన రెస్పాన్స్ అయితే వచ్చింది. మన యంగ్ టైగర్ NTR కి బాలీవుడ్ ఆడియన్స్ నుంచి యాక్సెప్టెన్స్ రావడంతో నెక్స్ట్ రాబోయే దేవరా 2 సినిమాకి కూడా యునానిమస్ గా రికార్డ్స్ వచ్చేసే అవకాశం అయితే ఉంది. మన యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan war 2 సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే రికార్డులు అయితే క్రియేట్ చేస్తున్నారు. war 2 సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.